హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఫస్ట్ స్టాండర్డ్ Telangana GOVT చూస్తూ ఉన్నాము. ఫస్ట్ స్టాండర్డ్ది SECOND LANGUAGE 15వ లెసను ఘ ఝ ఢ ధ భ అనేటువంటిది ఒత్తులతో కూడినటువంటిది చూస్తూ ఉన్నాము. మేఘం ఘ, జషం ఝ, ఢంక ఢ, ధనం ధ, భవనం భ. పాఠం బొమ్మలు చూడండి, బొమ్మల పేర్లు చెప్పండి, వాటిని గురించి మాట్లాడండి. ఇక్కడ చూడండి, ఘ ఝ ఢ ధ భ ఈ అక్షరాలని కూడా మహాప్రాణాక్షరాలు అని అంటారు. వీటి వర్ణమాలలో గుర్తించండి, స్పష్టంగా పలకండి. గీత గీసినటువంటి అక్షరాల మధ్యను తేడాను గుర్తిస్తూ చదవండి. గజం ఘనం, దళం ధనం, గద గంధం, జలం జం జరి, బలం భయం, డంబం ఢంక, దవడ ధర. అంటే ఇక్కడ ఒత్తి పలుకుతూ ఉండాలి, ఒకటి వచ్చేసి నార్మల్గా పలకాలి. ఇక్కడ ఉన్నటువంటి క్రింది పదాలను వచ్చేసి స్పష్టంగా చదవండి. ఈ క్రింది పదాల్లో జ ష సారీ గ జ డ ద బ అక్షరాలని చుట్టండి. ఘటం జషం ఢమఢమ, ఆభరణం ధర, సంఘం ఉష, భగభగ, ఆరంభం అధమం, ఘనత ఔషధం, ధగధగ, భవనం సంబంధం, అఘం ఫలం, రథం జఘనం, బంధం పథకం, వధ కథ ఘటన, జషం శపథం ఫలకం గంధం లంఘనం దమరు. చూడండి, క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి. గ జ ఢ ధ బ క్రింది అక్షరాలు ఉన్న పదాలను వచ్చేసి వాటికి చెందినటువంటి గదుల్లో రాయండి. అంటే మనం పదాలు నేర్చుకున్నాం కదా, ఆ పదాలను వచ్చేసి దాంట్లో ఆ అక్షరాలతో వచ్చేటువంటి పదాలు ఆరంభమయ్యేటువంటి పదాలని రాయండి. క్రింది బొమ్మను చూడండి. క్రింది బొమ్మను చూడండి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పండి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో చూడండి. ఇక్కడ వచ్చేసి పక్కన ఇంటి పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చేసి కూరగాయలు కొనడానికి వచ్చినట్టున్నారు. ఆకుకూరలుగా ఉన్నాయి అవి. సో వాటిని గురించి మీరు మాట్లాడండి.